Hi friends, welcome to SK news updates. Friends, ఇవాళ అయితే కనుక టిడ్కో ఇళ్ళకి సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ లైక్ చేసి నాకైతే ఒక కొత్త సపోర్ట్ ఇవ్వండి. టిడ్కో ఇళ్ల కోసం లబ్ధిదారులు నిరీక్షిస్తున్నారు. వైకాపా పాలన 5 ఏళ్లలో ఈ ప్రాజెక్టు ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్న చందంగా ఉండగా, కూటమి ప్రభుత్వం నిర్మాణాలను త్వరగా పూర్తి చేసి జూన్ కల్లా లబ్ధిదారులకు అందుబాటులోకి తీసుకురావాలన్న లక్ష్యంతో ముందుకు సాగుతుంది. జిల్లాలో 2017లో నాటి తెదేపా ప్రభుత్వం 31,888 టిడ్కో ఇళ్లను మంజూరు చేసింది. 2019 నాటికి 2 ఏళ్లలో దాదాపు నిర్మాణాలు పూర్తి చేసింది. తర్వాత రాష్ట్రంలో ప్రభుత్వం మారింది. అనంతరం వచ్చిన వైకాపా ప్రభుత్వం ఈ ఇళ్లను పూర్తిగా పక్కన పెట్టింది. పూర్తయిన ఇళ్లకు వైకాపా రంగులేసి ప్రారంభించిన 80% పూర్తయిన వాటిని అలాగే వదిలేసింది. ఇక జగనన్న కాలనీలను తీసుకొచ్చిన ఒకే చోట పూర్తిగా నిర్మించలేకపోయింది. ఇక తాజాగా వచ్చిన కూటమి ప్రభుత్వం అన్ని చోట్ల పనులను పునఃప్రారంభించింది. ఇప్పటికే ప్లాస్టింగ్ పూర్తయింది. విద్యుత్తు, తాగునీరు, రోడ్లు, వీధి దీపాలు తదితర ఏర్పాట్లు పూర్తి చేసింది.